హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు చేసే రెసిపీ కేవలం టేస్ట్ మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా బాగా హెల్ప్ చేసే పొడి. ఇదే అవిసె గింజల పొడి. ఇది చర్మము, జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి కూడా బాగా సహాయపడుతుంది.
చూడండి, అవిసె గింజలు. వీటితో మనము పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది 100 గ్రామ్స్ అనమాట, ఒక కప్పు.
స్టవ్ మీద కడాయి పెట్టినాను. దాంట్లో ఒక చిన్న స్పూను కొద్దిగా మాత్రమే చూడండి ఆయిల్, అంతే. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు హాఫ్ కప్పు మినపప్పు వేసుకుంటాను నేను. చూడండి, దీన్ని వేయించుకుందాము. మంట మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్ పెట్టబాకండి. వేయించుకుందాము. చూడండి, వేగుతాండే కదా. అప్పుడు నేను మిరపకాయలు తీసుకున్నాను, ఎండు మిరపకాయలు. ఇవి 11-12 ఉంటాయి అన్నమాట. మనకు తగ్గ దానికి సరిపోయేంత కారం అన్నమాట ఇది. వీటిని వేసేస్తాను దీంట్లో. వేసి వేపుకుందాము. ఈ మినపప్పు మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు మనము వేరే ఇంగ్రీడియంట్ వేద్దాము. చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, దీంతో పాటు ఈ మినపప్పుతో పాటు ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా వేగుతాయి, అందుకని ముందే వేసుకోవాలి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి, వేపుకోండి. చాలా బాగుంటుంది ఇది, మంచి హెల్త్కి మంచిది కదా. ఇది అసలు కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, జుట్టుకు మంచిది, తర్వాత బీపీని కంట్రోల్ చేస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పొడిలో. ఇవి డైలీ ఒక స్పూన్ కనుక మనం తిన్నట్టయితే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చిన్న స్పూను మెంతులు వేసుకోండి. మెంతులు చేదు అనుకోవచ్చు, కానీ వేగిన తర్వాత చేదు ఉండవు అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇది వేసుకుంటే బాగుంటుంది అనమాట. వేగుతూ ఉండే కదా. ఇప్పుడు ఒక స్పూను మిరియాలు వేసుకోండి. మిరియాలు వేసుకొని కొంతసేపు అట్లా వేపుకోండి. అంతా మంట బాగా తగ్గించేసేయండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. అందుకని ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలి, మొత్తం కూడా కలిపి వేసుకోకూడదు. ఒకటి వేగుతుంది, ఒకటి మాడిపోతుంది, అట్లా ఉంటుంది కదా. అందుకనేసి 2 స్పూన్లు జీలకర్ర వేసుకుందాము. బాగుంటుంది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు, స్మెల్ కానీ జీర్ణశక్తికి కానీ చాలా బాగుంటుంది ఇది. చూడండి, వేపుకుందాము. అంటే మంట బాగా తగ్గించేసిన నేను. బాగా వేగుతున్నాయి కదా. ఈ టైంలో కరివేపాకు బాగా కడిగి వాష్ చేసి ఆరబెట్టుకోండి, తడి లేకుండా. దీన్ని వేసేసేయండి, బాగుంటుంది.
వేపుకుందాము. కరివేపాకు తడి ఉండకూడదు అనమాట. తడి ఉంటే పొడి పాడైపోతుంది. బాగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత మరి ఎండిపోకూడదు, ఆకు ఫ్రెష్గానే ఉండాలి, తడి ఆరిపోవాలన్నమాట. ఈ టైంలో ఒక 5-6 పాయలు తెల్లగడ్డ పాయలు వేసుకోండి. ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోండి. ఇదైతే దీనికి సరిపోతుంది. ఇది మనం అన్నం తిన్నప్పుడు ఫస్ట్ ముద్ద కనుక ఈ పొడితో తిన్నట్టయితే చాలా మంచిది. దీంట్లో అన్నంలో నెయ్యి వేసుకొని కనుక తిన్నట్టయితే ఇది చాలా బాగుంటుంది. ఈ పొడి అసలు పిల్లలకైతే ఇడ్లీకి వేసి పెట్టిన, దోశల పైన కాల్చుకున్న చాలా బాగుంటుంది అనమాట. ఇది డైలీ ఒక స్పూన్ అన్నా తింటే హెల్త్కి చాలా మంచిది. కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. బాగా చూడండి, బాగా చూడండి, వేగిపోయింది చూడండి. ఈ టైంలో మనము ఈ అవిసె గింజల్ని వేసేయాలన్నమాట. వేపుకోండి, కొంతసేపులో వేగిపోతుంది. ఫస్ట్లో మాత్రం అవిసె గింజలు వేయద్దండి, ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ కూడా బాగుండదు కదా. చూడండి, తక్కువలో చిటపటలాడుతూ ఉన్నాయి చూడండి, వెంటనే వేగిపోతాయి అన్నమాట ఇవి. అంటే బాగా కలుపుకోవాలి. ఒక చోట అట్లే ఉండింది అనుకోండి, ఒకటి వేగుతుంది, ఒకటి వేగకుండా పోతుంది. తక్కువ మంటలోనే చేసుకోండి. చూడండి, చిటపటలాడుతూ ఉంటాయి, కలుపుతూనే ఉండాలి అండి, వేగుతూ ఉంటాయి. ఇది మనము మన టేబుల్ మీద కనుక పెట్టుకున్నట్టయితే ఈ పౌడరు చూస్తూ ఉంటాం కాబట్టి డైలీ ఒక స్పూన్ అన్నా తినగలుగుతాము. తింటే హెల్త్కి మంచిది కాబట్టి ఫస్ట్ ముద్దలో వేసుకోండి. లేదంటే టిఫిన్ సెక్షన్ అప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ అనుకోండి, ఇడ్లీకి, దోశకి, ఉప్మా కూడా సైడ్ డిష్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేద్దాము. ఆపేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేస్తాను నేను. చూడండి, వేసేసి కొంతసేపు ఇట్లా చూడండి, అందు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆపేసినాను. ఈ సాల్ట్లో ఏదన్నా తడి ఉన్నా అది కూడా బాగా డ్రై అయిపోతుంది దీంట్లో, అందుకని మొత్తం వేసుకోవాలి. నేను ఒక స్పూనే వేసినాను. చూడండి, స్టవ్ ఆపేసినాను. చల్లారనిండి ఇది మొత్తము. ఇట్లే బాండల్లో పెట్టుకున్నాం అనుకోండి, అంతా ఈవెన్గా ఒకేసారి బాగా వేగి ఉంటాయి అన్నమాట. దాన్ని మిక్సీలో వేసుకుందాము. మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, మిక్సీ పట్టుకొచ్చినాను. ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. చూడండి, పెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూడాలి, చూద్దాము. సరిపోయింది నాకు. ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనము టిఫిన్లో కూడా తింటాం కాబట్టి కొంచెం తక్కువే ఉండాలన్నమాట. బాగుంది, కరెక్ట్ కారము అంతా బాగా సరిపోయింది. ఇవి కొలతలతో వేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని వెంటనే మనము బాక్సుల్లో పెట్టకూడదు అనమాట, ఆరబెట్టుకోవాలి. కొంచెం ఆరిన తర్వాతనే బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇది 1 మంత్ అయినా ఏమవుదు, కాకపోతే ఆరబెట్టుకోవాలి. మొత్తాన్ని ఒక ప్లేట్లో పోసుకుందాం. బాటిల్లో స్టోర్ చేసుకుందాము.
చూడండి, మొత్తం బాటిల్ వేసేసినాను. లిడ్ వేసేద్దాం.
ఇలా సులభంగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.